విజయనగరం ప్రజల ఆరాధ్య దేవత పైడితల్లి అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవ తేదీలను దేవాదాయ శాఖ ఖరారు చేసింది. సెప్టెంబర్ ఇరవైన పందిరి రాటతో ఉత్సవాలకు అంకురార్పణ జరుగుతుందని ఆలయ ఈవో ప్రసాదరావు తెలిపారు. అదే నెల ఇరవై ఒకటిన మండల దీక్ష ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ ముప్పై వరకు కొనసాగుతాయన్నారు. అత్యంత ప్రధాన ఘట్టాలైన తొళ్లేళ్ల ఉత్సవం అక్టోబర్ పద్నాలుగున, సిరిమాను జాతర పదిహేనున నిర్వహిస్తామన్నారు. అక్టోబర్ ఇరవై రెండున తెప్పోత్సవం, ఇరవై తొమ్మిదిన ఉయ్యాల కంబాల నిర్వహిస్తామన్నారు. అన్ని శాఖల సమన్వయంతో పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో ప్రసాదరావు తెలిపారు.
శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను మహోత్సవం పందిరిరాటతో మొదలవుతాయి. అదే రోజు మండల దీక్ష కారణం కూడా అమ్మవారి భక్తులకు వేయడం జరుగుతుంది. తోలేళ్ళ ఉత్సవం జరుగుతుంది, తెప్పోత్సవం జరుగుతుంది, అమ్మవారి ఉయ్యాల కంబాల మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. మన గ్రామ దేవత ఆగం ప్రకారంగా మన రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన దేవాలయంగా దేవాలయాన్ని గుర్తించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆచార సాంప్రదాయాల ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సిరిమాను మహోత్సవంలో అన్ని శాఖల సమన్వయంతో మన జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఈ దేవస్థానంలో అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.